కార్యాచరణలోకి వచ్చేసి అది మన స్వభావం అయిపోతుంది ఉదాహరణ ఇస్తారు ప్రభుపాదులు వారు ఒకసారి ఒక దొంగ జీవితాంతం ఎంతో దొంగతనం చేసి ఒకనొక ప్రవచనం విని తను తను మార్చుకోవాలని అనుకున్నాడు ఈ దొంగతనం అనే దాన్ని మార్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు ఇది ఎలా సాధ్యం భక్తులతో పాటు యాత్రకి వెళితే కనుక ఇవన్నీ అలవాట్లు పోతాయని చెప్పేసి నిర్ణయించుకున్నాను ఇలాగే భక్తులతో పాటు యాత్రకి బయలుదేరండి ఆయన దొంగతనం చేసే అలవాటు కాబట్టి రాత్రుళ్ళు ఆయనకి నిద్ర పట్టేది కాదు ఆ పట్టడం నిద్ర పట్టడం పోకడమే కాకుండా ఆయన చేతులు ఎప్పుడు దొంగతనం చేసేవాడు కదా ఏదైనా వస్తువుని తాగాలి తీసేసుకోవాలి అని చెప్పి గట్టిగా ఆయనకి ఒక అలవాటు వల్ల ఆ ప్రభావం వల్ల ఆయన ఏదైనా చేయాలని అనుకున్నాడు కానీ నేను ఏమైనా దొంగతనం చేస్తే అది పాపమే విన్నాను ఇక్కడ వచ్చే భక్తులకి ఇబ్బంది అవుతుంది అని ఆలోచించి ఏం చేయాలని అనుకునగా ఆయన అనుకున్నాడు సరే ఏదో నేను చేయాలి రాత్రంతా కాబట్టి ఒకళ్ళ ఒక్క సంచీలన్నీ తీసుకొని ఇటుపక్క పెట్టడం ఇక్కడున్న సంచీలు అటు పెట్టడం ఇలా రాత్రంతా కొంచెం అలా గడిపేసి తర్వాత నిద్రించాడు ఉదయం లెక్కగాని అందరూ నా ఎవరు తీశారు ఎవరు తీశారని అటు ఇటు వెతుక్కుంటున్నాడు ఆయన అప్పుడు నిద్రలేసి వాస్తవం జరిగిందంతా చెప్పాడు సో నీ కథ నుంచి మనం తెలుసుకుంది ఏంటంటే మనం చెడుల అలవాట్లు రాకుండా చూసుకోవాలి ఒకసారి చెడు రాట్లాలు మనకి అబ్బాయి అంటే దాన్ని మార్చుకునే ప్రయత్నం గట్టిగా చేయాలి దాంట్లో కొన్ని ఇబ్బందులు ఈ దొంగ ఇబ్బంది పడినట్టుగా మనం కూడా ఇబ్బందులు రావచ్చు కానీ మంచి స్థైర్యంతో మంచి పట్టుదలతో ఈ చెడు అలవాట్లు మార్చుకునే ప్రయత్నం చేయాలి అండ్ పిల్లలకి మొదటగా ఆ అలవాట్లు అబ్బకుండానే చూసుకోవాలి ఒకవేళ ఆ చెడు రాట్లు అబ్బితే వాళ్ళకి ఇవ్వాల్సిన శిక్షణ అంటే వీటి నుంచి ఎలా బయటపడాలి అందుకే భగవద్గీతలో అంటారు పరం దృష్టి నివర్త రసవర్జం రసజ్ఞానం పరం దృష్వా నివర్తతే అంటే మనం ఉన్నతమైన అలవాట్లు ఉన్నమై ఉన్నతమైన కార్యాల వైపు మన ఆసక్తి పెరిగినట్టయితే తుచ్చమైన వాటిపై మనకు ఆసక్తులు తగ్గిపోతాయి సో అందుకే భక్తి కార్యాల్లో ఏమిటంటే మనకు ఉన్నతమైన కార్యాల వైపు ఎక్కువగా ఆసక్తి పెరిగేలాగా అభ్యాసం చేయిస్తారు గురు శాస్త్రాల ద్వారా సో తద్వారా మనకి తుచ్చమైన వాటిపై మనకి ఆసక్తి తగ్గిపోతుంది ఇది మనం సాధించగలిగితే భక్తి జీవనంలో మనం చాలా త్వరగా త్వరతగతిలో మనం ప్రగతి సాధించవచ్చు